నమస్కారం, GlobeNews 24/7 వార్తలకు స్వాగతం. 12వ వార్డులో వాటర్ ట్యాంక్ పనులకు శంకుస్థాపన చేసిన ప్రభుత్వ విప్ ఆలేరు ఎమ్మెల్యే శ్రీ బీర్ల ఐలయ్య గారు. యాదగిరిగుట్ట పట్టణంలో 12వ వార్డు గణేష్ నగర్లో అమృత పథకం క్రింద నూతనంగా నిర్మాణం చేస్తున్న వాటర్ ట్యాంకు పనులకు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ విప్ ఆలేరు ఎమ్మెల్యే శ్రీ బీర్ల ఐలయ్య గారు శంకుస్థాపన చేశారు. ఈ కార్యక్రమంలో ఆలేరు మార్కెట్ కమిటీ చైర్మన్, స్థానిక మున్సిపల్ చైర్మన్, కౌన్సిలర్లు, అధికారులు, స్థానిక వార్డు ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
ఏడు చూసినా వందల మంది ఉన్నారు. ఓకేనా?
మమ్మల్ని దగ్గర తీయనిరా, మీరేమో మమ్మల్ని తీసిరా.
అన్న ఇటు చూడు. అన్న ఒక్కసారి చూడన్నా.
ఈ వార్డుకు నాకు గత 10 ఏళ్ల కిందనే సంబంధాలు ఉండే. నా ఆత్మీయ వార్డు, నన్ను ఎంపీటీసీగా భారీ మెజార్టీతో గెలిపించినటువంటి నాకు అనుబంధమైన వార్డు. ఈ వార్డులో నిజంగా ఇలా నా చేతుల మీద దాన్ని స్టోన్ పెట్టుకోవడం అదృష్టంగా భావిస్తూ, ఇక్కడ ఉన్నటువంటి ఆంజనేయ స్వామి టెంపుల్ కూడా గతంలో ఇక్కడ ఉన్నటువంటి స్థానికులు ఆ స్వామివారి సేవలు కూడా నన్ను భాగస్వామ్యం చేశారు. అప్పుడే ఈ గుడికి ఏదైనా చేయాలనే ఆలోచన కూడా నాకుండే. ఈ రకంగా ఇవాళ ప్రభుత్వ పరంగా దానికి కమ్యూనిటీ హాల్ కోసం 5 లక్షలు మంజూరు చేస్తా అని చెప్పి ఈరోజే ప్రకటిస్తూ, ముఖ్యంగా ఈ వార్డు కౌన్సిలర్ గారు, అదేవిధంగా గౌరవ చైర్మన్ గారు, మార్కెట్ చైర్మన్ గారు, మిగతా కౌన్సిలర్లు, ప్రజాప్రతినిధులకు, స్థానికులందరికీ పేరు పేరున ధన్యవాదాలు. ఎందుకంటే నాకు రాజకీయంగా జీవితిచ్చే వార్డు ఎప్పుడు మర్చిపోను. శ్రీధర్ దత్తత అంటుండు కానీ దత్తత కాదు, నా సొంత వార్డుగా సొంత ప్రాంతంగా పరిగణలోకి తీసుకొని తప్పకుండా అన్ని విధాల ఈ వార్డును అభివృద్ధి చేస్తానని మాటిస్తూ, ఏదైతే గతంలో ఇక్కడ స్వామివారి తోరణం ఉండనో అది రేపు 3 కోట్లతోటి పాతగుట్ట రోడ్డు శాంక్షన్ ఉంది. ఈ వారం 10 రోజులనే టెండర్ కూడా పిలుస్తున్నాం కాబట్టి ఆ టెండర్ రోడ్డు కటింగ్ అయిపోయిన తర్వాత తప్పకుండా అక్కడ ఒక తోరణం కట్టిస్తానని మాటిస్తూ, ఏదైతే పాతగుట్టకు అక్కడ వచ్చినటువంటి లింక్ రోడ్డుకు సంబంధించినటువంటి ఆ చౌరస్తా కూడా ఏర్పాటు చేయడం కోసం తప్పకుండా కొన్ని నిధులు కేటాయిస్తే అప్పటి వరకు కూడా ఆ అడ్డం ఉన్నటువంటి బార్గేట్స్ని ఇప్పుడే గౌరవ ఏసీపీ గారు, సిఐ గారు కూడా చెప్పడం జరుగుతుంది. తప్పకుండా ఈ ప్రాంతాన్ని ఎక్కువ అభివృద్ధి చేస్తా అని చెప్పి మాటిస్తూ, ఈ ప్రాంతంలో అభివృద్ధి చేయడం నా లక్ష్యంగా ముందుకు పోతా అని తెలియజేస్తూ, ఇంకా శ్రీధర్ గారు స్థానిక కౌన్సిలర్ చెప్పినట్టుగా ఆ చిన్న చిన్న సమస్యల పట్ల కూడా తప్పకుండా చెప్తా. ఏదైతే నిరుపయోగంగా ఉన్నటువంటి కరెంటు పోలను కానీ వైర్ను కానీ తక్షణమే డీ గారితో మాట్లాడి అది కూడా ఇమీడియట్ తీపిచ్చే ప్రయత్నం చేస్తా. ముఖ్యంగా ప్రజాపాలన ద్వారా ఏర్పడ్డ మీ అందరి సహకారంతో ప్రజాపాలన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన మరి వార్డులో మీటింగ్ అయిందా? మన ప్రజాపాలన గ్రామసభ ఏదైతే ఇందిరమ్మ ఇళ్లకు ఎక్కువ ప్రియారిటీ ఇచ్చి తప్పకుండా ఇల్లు లేని వాళ్ళకి ఇందిరమ్మ ఇల్లుతో పాటు 10 ఏళ్ళుగా చూసినటువంటి రేషన్ కార్డులను కూడా తక్షణమే అర్హత ఉన్న ప్రతి ఒక్కరికి రేషన్ కార్డు, కొంతమంది రేషన్ కార్డు ఉన్న అందులో పిల్లల పేర్లు నమోదు కోసం కూడా ఇమీడియట్లీ చేయడం జరుగుతుంది. రేపు 26 జనవరి 26 నుంచి తప్పకుండా ఇందిరమ్మ ఇల్లు కానీ, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి రేషన్ కార్డుల సమస్య కానీ ఏది కూడా ప్రతి ఒక్కరికి చివరి వరకు కూడా అందేటట్టుగా నా వంతు ప్రయత్నం చేస్తానని చెప్పి, ముఖ్యంగా ఈ వార్డును అన్ని విధాలు అభివృద్ధి చేసి గుట్ట పుణ్యక్షేత్రాన్ని ఎక్కువ కూడా అభివృద్ధి చేయడానికి ప్రభుత్వం నుంచి నిధులు తీసుకొచ్చి ఏదైతే ఆగిపోయిన రోడ్లను కూడా అభివృద్ధి చేస్తానని మాటిస్తూ ఈ అవకాశం ఇచ్చి నిజంగా మళ్ళొకసారి ఈ వార్డుకు నాకు ఎక్కువ సంబంధం ఉన్నటువంటి వార్డు మీ అందరి ఆశీర్వాదంతో ఆ రోజు ఎంపీటీసీగా, మొన్న కూడా ఎమ్మెల్యేగా మీ అందరి సహకారం నిజంగా ఈ వార్డులో భారీ మెజార్టీ గెలిపించారు కాబట్టి మీ బిడ్డగా నేను కూడా స్థానికునిగా ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేస్తానని చెప్పి ప్రజాపాలన ద్వారా ప్రభుత్వం నుంచి ఎక్కువ నిధులు తీసుకొచ్చి ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేస్తానని చెప్పి ఈ అవకాశం ఇచ్చి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు.